శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వారికి గత జన్మలోని అతి నిగూఢమైన జ్ఞాపకాల గురించి, అలాగే కొన్ని సందర్భాలలో మనకు జరగబోయేవి ముందుగా తెలుస్తాయి, వాటి గురించి మీకు తెలుసా? అలాగే వృశ్చిక రాశి వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఏ విధంగా మరణించారు అనే విషయాలు మీకు వీడియో మధ్యలో కొన్ని, చివరిలో కొన్ని తెలియజేస్తాను. మీలో ఎంతమందికి ఆ జ్ఞాపకాలు ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోండి. వృశ్చిక రాశి వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించారు, ఏ విధంగా మరణించారు అన్న విషయం ఇప్పుడు ఉన్న ప్రస్తుత జన్మలో తెలుసుకోవచ్చు. ఈ విషయాలన్నీ కూడా యోగులు, ఋషులు తంత్ర గ్రంథాల ద్వారా మనకు తెలియజేశారు. ఒక వ్యక్తి గత జన్మ వివరాలు తెలుసుకోవటానికి అతని ప్రస్తుత జన్మకు చెందిన జాతక చక్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఒక ముఖ్యమైన విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి ఉంది. ప్రస్తుతం జీవిస్తూ ఉన్న అందరికీ గత జన్మ ఉండి ఉండకపోవచ్చు. వాళ్ళకి ఈ జన్మే మొదటి జన్మ కావచ్చు. ఒక వ్యక్తి జాతక చక్రంలోని గ్రహం యొక్క స్థితిని బట్టి ఆ వ్యక్తికి ఇదే మొదటి జన్మ లేక అతడిది గత జన్మలు ఉన్నాయా అన్న విషయం తెలుసుకోవచ్చు. వృశ్చిక రాశి వారు గత జన్మ వివరాలను తెలుసుకోవటం వల్ల ఇప్పుడు కలిగే ప్రయోజనం ఏమిటి అని కొందరు నిరాశావాదులు భావించవచ్చు. కానీ తమ జీవితాల్లో ఎదురవుతున్న పరాజయాలకు, పరాభవాలకు, కష్టాలకు, నష్టాలకు మూల కారణాలు గత జన్మలో ఉన్నాయని కొన్ని తంత్ర గ్రంథాలు, శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఆ కారణాలను తెలుసుకుని వాటికి తగిన పరిహారాలను లేదా ప్రతిక్రియలను చేయటం ద్వారా ఆ కష్టాలను తొలగించుకోవచ్చు అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి. గత జన్మలో ఒక వ్యక్తి చేసిన చెడు లేదా మంచి పనుల తాలూకా ఫలితాలను ఆ వ్యక్తి ఈ జన్మలో అనుభవించి తీరాలి. గత జన్మలో మంచి పనులు చేసి ఉంటే ఈ జన్మలో అన్నీ మంచిగానే ఉంటాయి. కానీ గత జన్మలో పాపాలు కానీ పొరపాట్లు కానీ చేసి ఉంటే ఈ జన్మలో కష్టాలు నష్టాలు తప్పవు. ఏ పొరపాట్లు గత జన్మలో చేశారో తెలుసుకుంటే ఈ జన్మలో వాటిని సరిదిద్దుకుని ప్రస్తుత జన్మను, రాబోయే జన్మను సుఖవంతం చేసుకోవచ్చు. అందుకు ఉపయోగపడేదే జ్యోతిష్య శాస్త్రం అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం మీ గత జన్మ తాలూకా జ్ఞాపకాలు ఈ జన్మలో మీ మెదడులో ముద్రించబడి ఉంటాయి.
నేను చెప్పబోయే విషయాలు మీలో చాలా మందికి అనుభవంలో ఉండే ఉంటుంది. అది తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒక వ్యక్తి అసాధారణమైన ప్రజ్ఞను ప్రదర్శిస్తూ ఉన్నట్లయితే అందుకు తగిన శక్తి సామర్థ్యాలు అతడు గత జన్మలోనే సంపాదించుకున్నాడు అని గుర్తించాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి గత జన్మలో ఆయుర్వేద వైద్యంలో ఎంతో సాధన చేసి వయసు అయ్యాక మరణించాడు అనుకుందాం. అతడు ఈ జన్మలో ఎంబీఏ, ఎంసీఏ, ఇంజనీరింగ్ లాంటి చదువులు చదువుతున్నాడు అనుకోండి. కానీ అతనికి చిన్నప్పటి నుంచి ఆయుర్వేద వైద్యం మీద అతనికి ఒక రకమైన ఇష్టం పెరుగుతూ ఉంటుంది. అలాగే దాని గురించి తెలుసుకోవాలనే కుతూహలం చిన్న వయసు నుంచి పెరుగుతూ వస్తుంది. దాని మీద అతను చదివిన చదువు కన్నా వైద్యం మీద ఎక్కువ నాలెడ్జి సంపాదించుకుంటాడు. కానీ అతను చదివే చదువుకి అతను అంతర్లీనంగా ఇష్టపడే దానికి సంబంధం ఉండదు. చాలా మంది చిన్న వయసులోనే అద్భుతమైన పెయింటింగ్స్ వేస్తారు, పాటలు అలవోకగా పాడతారు. వాళ్ళంతా వాళ్ళ ప్రతిభను చూపుతున్నారు. ఇలా చిన్న వయసులోనే గత జన్మ జ్ఞానాన్ని ప్రదర్శించడం మనం చాలా మందిని చూసే ఉంటాం. కొంతమందిలో ప్రతిభ ఉన్నా బయటకు వ్యక్తపరచలేరు. కారణం దాని మీద పూర్తిగా నాకు అవగాహన లేదేమో అని భయం. మరి మీరు దేనిలో ఆసక్తి చూపుతున్నారు? మీ అమూల్యమైన ప్రతిభను కమెంట్ ద్వారా తెలియచేయండి. గత జన్మ జ్ఞానాన్ని ఎలా ప్రదర్శిస్తారు అనే సబ్జెక్ట్ మీద నా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఆ నోటిఫికేషన్ మీకు రావాలంటే ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే, కొన్ని సందర్భాల్లో ముందుగా జరగబోయేవి మనకి తెలుస్తాయి, కానీ ఆ విషయం మనం గుర్తించము. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడాలి. రాహుగ్రహం మానవుని యొక్క గత జన్మ జ్ఞాపకాలను తెలియజేస్తుంది. మానవుడు గత జన్మలో చేసిన కర్మఫలాన్ని ఈ జన్మలో అనుభవించేలా చేసేదే రాహుగ్రహమే కావటం విశేషం. అయితే కేతుగ్రహం కూడా కొంతవరకు గత జన్మ గురించి తెలియజేసినప్పటికీ గత జన్మ గురించి తెలుసుకోవడానికి రాహునే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. ఇంకొక విశేషం ఏంటంటే, ప్రస్తుత జన్మలోని జాతక చక్రంలోని గ్రహాల స్థితిగతులు కొన్ని గ్రహాలపై ఇతర గ్రహాల దృష్టి కూడా గత జన్మకు సంబంధించిన ఫలితాలను ఈ జన్మలో అందేలా చేస్తాయి. ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ విని మీకు అలాంటి అనుభవం జరిగిందా లేదా అన్న విషయాన్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు గనక ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు, అది కారులో అవ్వచ్చు, ఫ్లైట్లో కావచ్చు, ట్రైన్లో అవ్వచ్చు, లేదా ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు, లేదా కొన్ని కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు ఇంతకు ముందు మీరు అక్కడికి వచ్చినట్టుగా అనిపించడం, లేదా హోటల్లో మన టేబుల్ దగ్గర కూర్చున్న వాళ్ళని చూసినప్పుడు ఇదేంటి ఇంతకు ముందే ఇలా అందరం కూర్చుని ఉండగా అని అనిపించడం, లేదా ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు కిటికీలోంచి బయటికి చూసినప్పుడు, కంపార్ట్మెంట్లో కూర్చున్న జనాలను చూసినప్పుడు కానీ ఇంతకు ముందు అక్కడ ఉన్న కొంతమందితో కలిసి జర్నీ చేసినట్టుగా ఒక విధమైన ఫీలింగ్ వస్తుంది. అంటే ఇంతకు ముందే ఈ ప్రదేశం చూసినట్టుగా కానీ, మనం ఇంతకు ముందే ఇక్కడ ఉన్న వాళ్ళందరితోటి ప్రయాణం చేసినట్టుగా కానీ, హోటల్లో కూర్చుని అదే టేబుల్ దగ్గర కూర్చున్నట్టుగా కానీ, టిఫిన్ చేసినట్టుగా కానీ మన మైండ్లో అనిపిస్తుంది. కానీ ఇంతకు ముందు ఎప్పుడు అక్కడికి వెళ్ళి ఉండరు మీరు. అదే మొదటిసారి వెళ్ళడం, ఇదే ప్లేస్లో కూర్చున్నట్టుగా అనిపిస్తోంది అనే భావం మీకు అనిపించిందా లేదా? ఇలా ఎంతమందికి అనిపించింది? ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఇలా ఎందుకు అనిపించిందో మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. ఆ విషయాలు తెలుసుకోవాలనుకునేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వృశ్చిక రాశి జాతకంలో పన్నెండవ స్థానమైన రాశిని బట్టి అతడు గత జన్మలో ఏ వృత్తి చేసి ఉంటారు, ఏ విధంగా జీవించి ఉంటారు, ఏ విధంగా మరణించి ఉంటారు అన్న విషయాల గురించి తెలుసుకుందాం. ఉదాహరణకు ఒక వ్యక్తి రచయిత కావాలంటే అతనికి తన భావాలను ఇతరులకు బలంగా తెలియజేసే సామర్థ్యం ఉండాలి. ఈ జన్మలో ఒక వ్యక్తి జాతకంలో పన్నెండవ స్థానంలో బుధుడు ఉన్నట్లయితే గత జన్మలో అతని జాతక చక్రంలోని ఒకటవ స్థానంలో బుధుడు ఉండి ఉంటాడని భావించాలి. గత జన్మలో ఆ వ్యక్తి లగ్నంలో బుధుడు ఉన్న కారణంగా ఆ వ్యక్తికి గత జన్మలో గొప్ప మేధస్సు ఉంటుంది. ఆ మేధస్సు ఈ జన్మలో సంక్రమించిన కారణంగా అతడు ఈ జన్మలో రచయితగానో, ప్రవచనకర్తగానో, ఎడిటర్గానో ప్రావీణ్యం సంపాదిస్తారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తి ప్రస్తుత జాతక చక్రంలోని పన్నెండవ స్థానంలో వృశ్చిక రాశి అయినట్లయితే ఆ వ్యక్తి గత జన్మలో క్షుద్ర శక్తులను ప్రయోగించే మంత్రవాదిగా కానీ, రహస్యంగా చేయవలసిన కార్యాలను చేసుకొని జీవించినట్టుగా గ్రహించాలి. ఆ వ్యక్తి మరణం ఇతరుల చేతిలో సంభవించినట్లుగా భావించాలి. అయితే ప్రస్తుత జన్మలో వీరు ఇటువంటి లక్షణాలతో కలిగి ఉండటం విశేషం. గత జన్మలో ఎవరైతే తమ బలాన్ని బలగాన్ని ఉపయోగించుకుని ఇతరులను అణగదొక్కి ఉంటారో, వారి బలాన్ని బలగాన్ని తప్పు పద్ధతిలో ఉపయోగించి ఉంటారో, తమ ఆయుధాలను అమాయక జనాలను చంపడానికి వినియోగించి ఉంటారో, విషప్రయోగం చేతబడి చేసి ఉంటారో, తమ గత జన్మ జీవితాంతం ఎవరైతే తమ సోదరుల స్నేహితులను ఇబ్బందులకు గురి చేసి ఉంటారో వారికి ప్రస్తుత జన్మలో కుజుడు పూర్తి వ్యతిరేకంగా ఉంటూ అవే బాధలు ఇబ్బందులు జాతకుడు పడేలా చేస్తాడు. అలాగే కుజుడు ఆధిపత్యం వహించే వ్యక్తుల మీద కానీ ఆయా రంగాల్లో కానీ సక్రమంగా నడుచుకుని ఉంటే ఈ జన్మలో కుజుడు అనుకూల స్థానంలో ఉంచి జాతకునికి మంచి స్నేహితులను సోదరులను అందించి కుజుడు ఆధిపత్యం వహించే రంగాల్లో విజయం ప్రసాదిస్తాడు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.